స్టార్ట్ చెయ్యి. అటు ఇటు చూస్తావే, నవ్వుతుంది.
మీరు స్టార్ట్ చేయండి, మీరు చెప్పండి.
మంచి రెడీగా వచ్చింది ఎర్ర చెయ్యి అంటే.
నేను నాలుగు గంటలకు గుడికి వెళ్ళాను అందుకు.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇదిగో వచ్చింది కదా ఈవిడ గారు వయ్యారి.
పోయి
ఇగో మరి మరి వయ్యారే కదా, వస్తావు వచ్చి నాకు ఏదో ఒకటి పెడతావు, అది చెయ్యి ఇది చేయండి అని చెప్పి పెడతావు.
అమ్మో, ఏదో తినాలనిపించి అడుగుతున్నాం.
బజ్జీలు బయటన వింటర్ సీజన్ కదా, చలి చలిగా ఉంది, చల్లగా ఉంది బాగా. మిర్చి బజ్జీ వేయమని చెప్పి బజ్జీలు తీసుకొచ్చింది. ఇవి ఇప్పుడు ఇవి వెయ్యాలంట, అది snacks కింద. పిండి శనగపిండి కొంచెం ఒక రెండు స్పూన్లు వరిపిండి వేసాను, వేసి కలిపాను. ఇవి మిర్చి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే స్టవ్ వెలిగించుకొని ఇగో ఆయిల్ పెట్టి బండిలో ఉంచాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను. లోపల నూనె కాగి లోపల ఇది ఇలా చీరుస్తాను. మొత్తం కాదు, ఉడికిన పైనే. పైన ఉడికిన ఇలా చేర్చుకుని లోపల కూడా బాగా మంచిగా వేగుతుంది.
లోపల గింజలు తీయరా?
గింజలు తీయ, ఇవి అంత కారం ఉండదు, చూద్దిగా కారం ఉండవని అనుకుంటున్నా.
ఏమో మా కళ్ళల్లోంచి నీళ్ళు తెప్పించేస్తారేమో అనుకుంటున్నాను.
మరి మిర్చి బజ్జీ అంటే అలాగే ఉండాలి. చప్పగా తినేద్దాం అనుకున్నావా? కట్ చేసుకున్నాను. ఆయిల్ అవుతుంది, బాగా కాగాల ఆయిల్. ఏ ఏదో ఒకటి పట్టుకొస్తామే వచ్చినప్పుడు, అని నాకు ఏదో ఒకటి
మీరు బాగా చేస్తారని పట్టుకొస్తాము.
అదొకటి బాగా వంక, అదొకటి వంక పెట్టుకుని ఏదో ఒకటి పని పెడతాను నాకు వచ్చి, తిన్నగా ఉండవు.
మరి మీరు బాగా చేస్తారు కదా.
ఒకసారి ఏలు పెట్టి చూడు, నువ్వు నూనె కాగిందో లేదో, మరిగిందో లేదో.
కాగింది, ఇదిగో
ఏది ముంచు, ముంచలేదు, కనబడలేదు కాబట్టి ముంచు అంటున్నాను.
ముంచాను, మీకు కనబడట్లేదు. ముంచాను, కనబడింది, ఇదిగో కాగింది, ఆవిరి వస్తుంది కదా.
ఎక్కడ కాగింది? కాకపోతే బాగోదు.
సర్లేండి, కొంచెంసేపు కాగినివ్వండి.
ఆయిల్ బాగా మరుగుతుంది.
ఉమ్.
ఇప్పుడు బజ్జీ వేసుకుందాం. అలా రావాలి,
ఉమ్.
అంతేనా?
ఓకే. ఉమ్.
అంతేనా?
అంతే, ఏదో నాకు వచ్చినట్టు అంతే.
మనం ముచ్చుకులు తీసేస్తావు కదా బజ్జీ, తిట్టానని మళ్ళీ వాళ్ళు వేసుకొచ్చావా?
ఉమ్. ఉమ్. అవును, తిట్టారు కదా మరి అందుకు.
మరి ఎవరైనా బజ్జీ మిర్చి ముచ్చుకులు తీసేసుకుంటారా?
ఉమ్. అయ్యి పచ్చి పచ్చిమిరకాయ బజ్జీ మిర్చి కాయలు అనుకోలేదు, మామూలు పచ్చిమిరకాయలు అనుకున్నాను.
దీంట్లో కారం అది ఏమి వేసుకోకూడదు,
పచ్చిమిరకాయలే కారం ఉంటాయి, ఇంకా అందులో కారం వేసిస్తారు.
వేసుకోకూడదు. ఇది కొంచెం మీడియంలో పెట్టుకుంటే
ఉమ్. బాగా వేగుతుందా?
వేగుతుంది బాగా. లోపల బజ్జీ ఇది మిర్చి ఇది కూడా బాగా వేగుతుంది.
ఉమ్.
హైలో పెట్టకూడదు.
ఉమ్.
ఎంతలా ఉన్నాయి లక్ష్మి?
ఉమ్. లావుగానే వచ్చింది, బాగానే వచ్చింది.
నాలా ఉందా, నాదిలా ఉందా, నీలా ఉందా?
అది ఎవరిలో ఉంది? ముగ్గురు సైజులోనే ఉంది అది.
అవునా? దీంట్లోకి అల్లం పచ్చడి బాగుంటుంది, చట్నీ, టమాటీ పచ్చడి బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
టమాటీ పచ్చడి ఉంది, టమాటీ పచ్చడి చేసాను, టమాటీ పచ్చడి ఉంది.
ఇందులో పచ్చడి నంచుకుంటారా? ఉహు.
పచ్చడి నంచు నంచుకుంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టేస్ట్.
పర్లేదు. ఉమ్.
స్లోగా. అక్కడ చలి బాగా ఉందా లక్ష్మి?
అబ్బా చాలా బాగుంది చలి.
ఇక్కడ
మీకు ఇక్కడ అంత చలి అనిపించట్లేదు, మాకు బాగుంది.
ఉంది కానీ అంత లేదు.
ఉమ్. అంటే మాకు అక్కడ కొంచెం ఓపెన్ ప్లేస్ కింద ఉంటుంది కదా, దాని వల్ల అన్న.
షష్ మాట్లాడుతుంది. ఈరోజు ఏంటి సండే స్పెషల్ ఏంటి?
ఇవాళ స్పెషల్ ఏం లేదు, మా చికెన్ కూర ఉంది. ఉమ్.
చారు పెట్టి చికెన్ కూర వండా.
నేను కొంచెం బిర్యానీ చేశాను.
ఉమ్.
బిర్యానీ చేసి రొయ్యల కూర, తర్వాత అన్నయ్యకి పీతలు ఎవరో ఇచ్చారు.
ఉమ్. ఆహా,
పీతలు కొంచెం వండాను.
వండారా? ఉమ్.
కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేగితే బాగుంటుంది.
ఉమ్.
హైలో పెట్టుకోకూడదు. హైలో పెడితే లోపల పచ్చిమిరపకాయ వేగదు.
పచ్చిమిరకాయ. ఉమ్.
హైలో పెట్టకూడదు.
మీకు ఇష్టమేనా పచ్చిమిరకాయ బజ్జీలు?
ఎందుకు ఇష్టం ఉందో విజయవాడలో బాగా అలవాటు చేసుకున్నాను మ్యారేజ్ అవ్వకముందు.
ఉమ్.
విజయవాడలోని అప్పుడులోని టాప్ లేని రిక్షాలు ఉండేవి.
ఉమ్.
అంటే పైన టాప్ ఉండేది కాదు రిక్షాకి. సత్యనారాయణపురం అని ఉండేది.
ఉమ్.
సత్యనారాయణపురం ఇంటి దగ్గర నుంచి ఆ సత్యనారాయణపురం ఏదన్నా పని ఉంటే అక్కడికి వెళ్ళి వెళ్ళి ఆటోలో వెళ్ళాలి. టాప్ లైఫ్ ఆటో టాప్ లేపేసి మరి బజ్జీలు కొనుక్కొని వేడివేడి
ఉమ్. ఉమ్.
కూర్చొని తినేదాన్ని ఆటోలో వస్తూ.
ఒకసారి ఎగ్జిబిషన్లో మన ఇద్దరం తిన్నాం, గుర్తుందా?
చూసావా ఇదో బజ్జి పచ్చిమిర్చి చూడు వేగింది కదా, అలా వేగాలి.
కళ్ళలో నీళ్ళు కార్చుకుంటాం. ఉమ్. ఉమ్.
విజయవాడలోనే బాగా అలవాటు చేసుకున్నాను. తీసేయచ్చు, వేగిపోయింది.
ఉమ్. ప్లేట్ తేనా? ఒకసారి
వేడి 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 మంచి
అలా నోట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది?
సూపర్. పెట్టుకో, కాదని ఎవరన్నారు ఇగో తీసుకో,
మళ్ళీ తిన
ఉంటావు,
రెండో బజ్జీ తినడానికి నోరు ఉండదు.
ఉంటుంది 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 ఉంటుంది. మార్నింగు అన్నయ్య వస్తున్నాడని చెప్పి స్వీట్ చేసా.
ఉమ్.
అన్నయ్యకి బాగా ఇష్టం, దాన్ని ఏమంటారు, స్వీట్ గారెలు చేశాను.
ఉమ్. పాకం గారు.
అన్నయ్యకి బాగా ఇష్టం.
అవును,
అందరూ తింటాం ఇంట్లో, మన ఇంట్లో అందరూ తింటారు.
కానీ మీ అన్నయ్యకి కొంచెం బాగా ఎక్కువ ఇష్టం.
అవును. ఇది టేస్ట్ చూడు ఎలా ఉందో. స్వీట్గా ఇంతవరకు చూడలేదు, పాకం బాగా లాగింది.
మిర్చి.
చూడు టేస్ట్ చూడు.
పాకం అది బాగా పీల్చుకుంది, బాగుంది.
బాగా పీల్చుకుంది పాకం, బాగుంది.
నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, చాలా బాగుంది. బాగా వచ్చినాయి కదా,
చాలా బాగుంది. పాకం కూడా పాకం కూడా బాగా పట్టింది.
నోట్లో నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. పాకం కూడా బాగా బా
ఇది కాజాల్లో ఉంటుంది చూడండి లోపల జ్యూస్ అలా ఉంది,
ఆ జ్యూస్ పట్టింది కాబట్టి నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది.
కరిగిపోతుంది.
అది బాగుంది.
బాగుంది.
ఇప్పుడు అన్నయ్యకి స్వీటు ప్లస్ బజ్జీ కూడా చేసాం కదా, రెండు పెట్టు. దా చూడు, టేస్ట్ చూడు, వేడేం లేదు.
నోరు కాలిపోయిందనుకో.
ఆ వేడికి కూడా తినకపోతే ఎట్లా?
సూపర్ బాగుంది.
ఇంకోసారి ఇంకో ఇంకోసారి ఇంకోసారి తిను. దీనికి తింటాను, ఎందుకు తినలేదు?
చెయ్యండి పెట్ట. ఓ చెయ్యండి పెట్ట.
అది కాలిపోతుంది. చాలా బాగుంది, బాగా వచ్చాయి, బాగుంది, చాలా బాగా వచ్చాయి. అసలు కారం అనేది లేదు. మిర్చి బజ్జీ చాలా బాగా వచ్చాయి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది.
చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
తింటారు, అస్సలు కారం లేదు, చాలా బాగుంది.
ఓకే, నేను ఇంకోటి తీసుకుంటాను.
ఓకే,
ఆపేసేయండి.
బాయ్.